I feel like I'm losing my mind. Is everybody in the world blind? Please, Lord, give me a sign, a sign. I feel like I'm losing my mind. Is everybody in the world
Hi friends, welcome back to our channel Nandyal Dairy. ఈ రోజు వీడియో వచ్చేసి చెరువు కట్ట పార్క్ అన్నమాట. సో చెరువు కట్ట పార్క్ ని ఇంతలా డెవలప్ చేశారా అని ఇంతలా డెవలప్ అయిపోయింది మచ్చా. సో లేట్ చేయకుండా వీడియో అయితే చూసేద్దాం రండి. సో మీకు ఈ రోజు మొత్తం పార్క్ అయితే చూపించబోతున్నాను. సో ఇక్కడ కూడా ఇంకో ఎంట్రీ ఉంది, ఇటు నుంచి ఎంట్రీ ఉంది అండ్ అటు నుంచి కూడా ఎంట్రీ ఉందన్నమాట.
మా నంద్యాల వాళ్ళకి దీన్ని పార్క్ కంటే ఒక చిన్న బీచ్ లా అని కూడా ఫీల్ అవ్వచ్చు అనమాట. ఎందుకంటే ఈవినింగ్ టైం చిల్లవటానికి ఇది బెస్ట్ ప్లేస్ అనమాట మా నంద్యాల వాళ్ళకి. సో ఈవినింగ్ టైం ఆ క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ ఆ చల్ల గాలి అండ్ రీసెంట్గా స్నాక్స్ కూడా యాడ్ చేశారు కదా, సో అవి ఎంజాయ్ చేస్తూ ఈ క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ మంచిగా చిల్లవచ్చు ఈవినింగ్ టైమ్స్ అయితే.
అది కాక ఇప్పుడు సమ్మర్కి ఈవినింగ్ టైం చిల్లవటానికి ఇది బెస్ట్ ప్లేస్ మచ్చా. ఇంకా స్టార్టింగ్ లో గార్డెనింగ్ కూడా చాలా మంచిగా అరేంజ్ చేశారు. పిక్స్ దిగడానికి అయితే చాలా బాగుంటాయి, పిక్స్ కూడా మంచిగా వస్తాయి అన్నమాట.
మాత్రమే ట్యాంక్ బండ్ ఉంటుంది అనుకుంటున్నారు ఫ్రెండ్స్, మా నంద్యాలకు కూడా ఉంది, అంతకు మించింది. నంద్యాల జిల్లాలోనే ఆత్మకూరు, ఆళ్ళగడ్డ, శ్రీశైలం, బనగానపల్లె, మహానంది యాడున్నా సరే తొందరగా నంద్యాల చెరువు కట్ట పార్కుకి రండి. నీళ్ళు చూసినారా ఎన్ని ఉన్నాయో? అక్కడ చూడరు పడవలు, పిల్లనాయలకు ఆడుకునే బొమ్మలు, పెద్దోళ్ళకి రెస్ట్ తీసుకునే చెట్లు నానాక వెళ్ళాయి ఫ్రెండ్స్. రకరకాలుగా ఉన్నాయి. అందరూ తొందరగా రండి, ఫ్రీ. మళ్ళీ కొన్నాళ్ళు అయితే డబ్బులు పెడతారు. తొందరగా వచ్చి ఎంజాయ్ చేయరు ప్రకృతిని. రారి మళ్ళా.
ఎలాగో ఇప్పుడు సమ్మర్ కదా ఫ్రెండ్స్, సో ఈవినింగ్ టైం కాకుండా మధ్యాహ్నం వచ్చి కూడా ఇక్కడ మంచిగా చెట్ల కింద కూర్చోవచ్చు. ఎందుకంటే ఇండ్లల్లో అందరికీ ఉక్కపోస్తుంటది కదా. సో ఈడికి వచ్చి మంచిగా కూర్చొని కాలక్షేపం చేయొచ్చు, ఆ వాటర్ని చూస్తూ, ఆ వాటర్ నుంచి వచ్చే చల్ల గాలి. సో చిల్ అవ్వండి ఫ్రెండ్స్, ఈడికి రండి ఫస్ట్ మీరు. సో ఇక్కడైతే పులులు, సింహాలు కూడా పెట్టేసినారు ఫ్రెండ్స్. పిల్లలు ఈవినింగ్ టైమ్స్ వీటి మీదనే ఫోటోలు దిగుతుంటారు అనమాట. సో నిజంగా చాలా బాగున్నాయి కదా కలర్ఫుల్గా. ఒక సింహాన్ని అయితే ఇంటికి తీసుకుపోదామని ట్రై చేసిన ఫ్రెండ్స్, రాదంట, అది ఆడనే ఉంటుందంట. సర్లే రాకుంటే మళ్ళీ ఒక ఫోటో అన్నా దిగిపోదామట, సెల్ఫీ అన్నా తీసుకుని పోదామని చెప్పి అట్లా తిరుగుతున్నా ఫ్రెండ్స్. సో మొత్తం నాలుగు పులులు అయితే ఇక్కడ పెట్టినారు. ఒక రవ్వ అట్ట ముందుకు నడుచుకుంటూ వచ్చినామనుకో, పిల్లలకు జంపింగు, అలాగే నీళ్ళల్లో బోటింగు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఈడ. సో 30 రూపాయలు అనుకుంటా, ఈడికి వస్తే ఒక 100 రూపాయలు సదింపులు చదివించి పోవాలన్నమాట. పిల్లనాయలు వినరు కదా, ఎక్కియాల్సిందే ఎక్కియాల్సిందే అంటారు. సో ఎక్కించేంత వరకు ప్రాణం తీస్తారు. సో వాళ్ళకి 100 రూపాయలు సదింపులు చదివించి మనం ఇటు రావాలన్నమాట పక్కకి. సో ఇట్లా కొంచెం ఇటు పక్కకు వస్తే మంచిగా కూర్చొని చిల్లవచ్చు ఫ్రెండ్స్. ఇంకా ఈ మధ్య అయితే అందరూ ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ ప్లేస్లలో ఏకంగా చాప, బొంత అన్ని తెచ్చుకొని, బొరుగులు కలుపుకొచ్చుకొని, పులిహోరలు కలుపుకొచ్చుకొని అట్లా చిల్ అవుతున్నారు ఫ్రెండ్స్. ఏకంగా ఇది ఒక చిన్న స్మృతివనం కూడా అయిపోయింది అనిపిస్తుంది నాకు ఇట్లా చూస్తుంటే. ఇట్లా నా ఎండ పొద్దున తీసిన ఫ్రెండ్స్ మీకోసం వీడియో, అదే పనిగా ఎండబెట్ట కొట్టిందనమాట. సో ఇంటికి పోయేసరికి పడిపోయినా. సో కొంచెం లైక్ చేయండి వీడియోకి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఇదే కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే. సో ఇక్కడైతే ఒక జిరాఫీని పెట్టినారు, ఎండిపోయింది ఫ్రెండ్స్ ఎండకి. ఈడ పచ్చగుండింటే ఫోటో తీసుకుంటే బాగా వచ్చేది, ఏదో ఫారిన్లో దిగినాం అనుకునేటట్టు. ఏమో ప్రస్తుతానికి ఏదో ఎండిపోయింది. పిల్లల్ని అయితే పంపకండి, కుచ్చుకుంటాయి వీళ్ళకి. సో ఇట్లా మంచి మంచిగా అసలు ఇంకా చెప్పనక్కర్లేదన్నమాట, అంత మంచిగా యాడ్ చేసినారు మధ్య మధ్యలో అన్నిటినీ కూడా. సో ఈ పార్క్కి మధ్యాహ్నం కంటే సాయంత్రం వచ్చినామనుకో, బాగా రంగురంగుల లైట్లు వేసింటారు ఫ్రెండ్స్. ఒకటైతే చెప్తాం, ఇటు ఎన్నెన్నో పెట్టినారనమాట పార్కు నిండా. సో ఫోటోలు దిగడానికి బెస్ట్ ప్లేస్, ఎందుకంటే మనకి నీళ్లు కనిపిస్తాయి, అటు ఆకాశము, ఇట పచ్చ పచ్చగా చెట్లు, సెల్ఫీలకి కరువే లేదు, ఫోటోలకి అసలు కరువే లేదు అన్నట్టుగా యాడ ఫోటో తీసుకున్నా కూడా A1 వస్తుంది అనమాట ఫోటో క్లైమేట్కి. కొంచెం అటు ముందుకు పోయినాం అనుకోండి, ఇంకా మనకి ఇష్టమైన ఫేవరెట్ ఫుడ్ వచ్చేస్తుంది అనమాట. సో కాస్ట్ అయితే కొంచెం టూ మచ్ పెట్టినారులేండి, రెండు సమోసాలు కలిపి 10 రూపాయలు పెట్టినారనమాట. సో కాస్ట్ అయితే ఎక్కువ పెట్టినారు. So egg rice, noodles, gobi Manchuria అన్ని పెట్టినారనమాట. సో డిఫరెంట్ డిఫరెంట్గా స్నాక్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ చూడండి, చికెన్, నాన్ వెజ్కి సంబంధించిన బర్గరు, శాండ్విచ్ ఇటు అన్ని పెట్టినారు. ఇవి తిని రోగాలు తప్ప ఏం రావు, కానీ మనం వినం కదా, మనం తింటూనే ఉంటాం. సో బర్గర్స్ అంట, పిజ్జాస్ అంట, అన్ని పెట్టినారు ఫ్రెండ్స్.
మళ్ళా కొంచెం ముందుకు వస్తే తినేది అరగాలి కదా ఫ్రెండ్స్, అందుకు మళ్ళీ ఇక్కడ జిమ్ పెట్టినారనమాట. సో పెద్దోళ్ళు వచ్చి ఇక్కడ జిమ్ చేసుకోవచ్చు, చిన్నపిల్లలు వచ్చి ఆడుకోవచ్చు. పార్కులో ఇది ఒక చిన్న హైలైట్ అని చెప్పొచ్చు. సో కూర్చోడానికి మళ్ళీ ఇప్పుడు పార్క్ అంటే పిల్లలు వస్తారు, ఫ్యామిలీస్ వస్తారు, సరే అదంతా పక్కన పెడితే కొంచెం చిన్నగా లవర్స్ కావచ్చు, లేకుంటే పెద్ద మనుషులు వస్తుంటారు అనమాట. సో వాళ్ళు కూర్చొని ఈడ మీటింగ్ చేసుకోవచ్చు అనమాట. మంచిగా ఉంది చూడనికి లొకేషన్. ఆడ నీళ్లు ఉన్నాయి పక్కనే. సో చెరువు కట్టన ఎన్ని రకాలుగా ఆస్వాదించవచ్చు, అన్ని రకాలుగా పార్కుని కట్టినారు ఫ్రెండ్స్. నిజంగా చాలా బాగుంది పార్క్ అయితే. సో ఇక్కడ చూడండి గేమ్స్ అయితే పెట్టారనమాట. సో ఇవి ఒక 2 రోజుల్లో మనకి అందుబాటులో ఉంటాయి. పెద్దోళ్ళకి రైడ్స్ కూడా పెట్టినారు. సో ఇదైతే కిందికి మీదికి రౌండ్ తిప్పేస్తుంది అనమాట. అతి త్వరలో ప్రారంభం, ఒక 2-3 రోజుల్లో ప్రారంభం అవుతుంది. సో ఎక్కడున్నా కానీ మీరంతా పార్కు రండి. నేనైతే అలసిపోయాను అనమాట. తీసి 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 ఎండబెట్ట కొడుతుంది. సరే అయినా కూడా నేను మీకు మొత్తం చూపించాలా పార్కుని అని చెప్పేసి సో దగ్గరికి పోయి చూపిస్తాను అనమాట. ఇవి రైడ్స్ అన్ని పెట్టినారు. ఆలీతో సరదాగా షో ఉంది కదా, దాంట్లో దున్నపోతుది రైడ్ ఉంటుంది కదా మనకి, సో అది కూడా పెట్టినారనమాట ఇక్కడ. సో కాస్ట్ వచ్చేసి 50, 100 అలా ఉన్నాయి.
మెయిన్ లాస్ట్ లో చెప్తున్నాం, ఏమనుకోకండి ఫ్రెండ్స్, క్షమించండి. బోటింగ్ కూడా పెట్టినారు ఇక్కడ. సో తొక్కేది వచ్చేసి 100 రూపాయలు అనమాట. ఇద్దరు ఆరు నలుగురు వెళ్ళొచ్చు, గంట సేపు వస్తుంది టైము. సో పెద్ద బోట్ వచ్చేసి ఒక టూ రౌండ్స్ వేసుకొస్తారు, అది ఈచ్ పర్సన్ కి 200 అనమాట. సో ఇది కూడా బెస్ట్ అని చెప్పొచ్చు ఇక్కడ.
ఓకే ఫ్రెండ్స్, చూసినారు కదా, మొత్తం చెరుకట్టం పార్క్ మొత్తం చూపించాను కదా. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎండ పొద్దునొచ్చి చాలా కష్టపడినా, ఇంకా చాలా చాలా వీడియోలు పెడతాను నంద్యాలలో చుట్టుపక్కల అన్నీ. Bye friends.